IPL 18వ సీజన్ ప్రారంభమై అప్పుడే వారం రోజులు గడిచిపోయింది. కొన్ని జట్లు రెండేసి మ్యాచ్లు కూడా ఆడేశాయి. అంచనాలు పెట్టుకున్న జట్లు తడబడితే ఫేవరెట్ రేస్లో వెనకబడిన కొన్ని టీమ్స్ పెద్ద జట్లకు షాక్ ఇచ్చాయి. ఫలితంగా తొలి వారమే ఐపీఎల్ రసవత్తరంగా మారింది. ప్రస్తుతం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అదరగొడుతోంది. తొలి రెండు మ్యాచ్ల్లో విజయాలతో జోష్ చూపించింది. ఈ సీజన్లో యంగ్ ప్లేయర్ రజత్ పాటిదార్ కెప్టెన్సీలో బరిలోకి దిగిన RCB తొలి మ్యాచ్లో ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ను ఓడించగా, తరువాత చెపాక్ స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్ పై 50 పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. చెపాక్లో గెలవడం 2008 తర్వాత RCBకి ఇదే తొలిసారి. అంటే 17 ఏళ్ల తర్వాత చెన్నై హోమ్ గ్రౌండ్లో బెంగళూరు గెలుపు రుచి చూసింది. ఓవరాల్గా రెండు మ్యాచ్ల్లో హోమ్ టీంలను చిత్తు చేసి పాయింట్ల పట్టికలో RCB దూసుకొచ్చింది. ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ గెలిచిన RCB పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరింది. 4 పాయింట్లు సాధించి +2.266 నెట్ రన్ రేట్తో టాప్ ప్లేస్కు చేరుకుంది. కోల్కతాపై 7 వికెట్లతో, చెన్నైపై 50 పరుగుల తేడాతో గెలిచిన బెంగళూరు మంచి నెట్ రన్ రేట్ సాధించింది. అలాగే ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో ఒకటి గెలిచిన లక్నో సూపర్ జైంట్స్ 2 పాయింట్లతో రెండో స్థానంలో నిలిచింది. ఆడిన ఒక మ్యాచ్లో గెలిచిన పంజాబ్ కింగ్స్ మూడో స్థానంలో కొనసాగుతోంది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా తన ఫస్ట్ మ్యాచ్లో విజయం సాధించగా 2 పాయింట్లు 0.371 రన్ రేట్తో ప్రస్తుతం నాలుగో స్థానంలో ఉంది. ఇదిలా ఉంటే రెండు మ్యాచ్లు ఆడి ఒకటి గెలిచి మరొకటి ఓడిన సన్ రైజర్స్ హైదరాబాద్ -0.128 నెట్ రన్ రేట్ కారణంగా ఐదో స్థానంలో ఉంది. కోల్కతా రెండింట ఒకటి గెలిచి ఆరో ప్లేస్లో నిలిచింది. ఫస్ట్ మ్యాచ్ గెలిచిన బెంగళూరు చేతిలో భారీ పరాజయం పాలైన చెన్నై 2 పాయింట్లతో -1.013 రన్ రేట్తో ఏడో స్థానానికి పడిపోయింది. ఆడిన ఒక్క మ్యాచ్లో ఓడిన ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ ఇంకా ఖాతా తెరవక వరుసగా 8, 9 స్థానాలకే పరిమితమయ్యాయి. అలాగే ఆడిన రెండు మ్యాచ్ల్లో ఓడిన రాజస్థాన్ రాయల్స్ -1.822 నెగిటివ్ రన్ రేట్తో చిట్ట చివరి స్థానంలో నిలిచింది.